హాయ్ ఫ్రెండ్స్, అందరికీ హాయ్ అండి. నేనైతే కాశీ నుంచి అన్నపూర్ణాదేవిని తెప్పించుకున్నానండి. నాకైతే మా రిలేటివ్స్లో కాశీ వెళ్ళారు. వెళ్ళి అంటే నాకు అన్నపూర్ణాదేవి ఫస్ట్ నుంచే కావాలి అనుకున్నాను. చూడండి, వాళ్ళు కరెక్ట్గా వెళ్ళి మా వారితో మాట్లాడుతుంటే అప్పుడు చెప్పాను, ఇలాగ అన్నపూర్ణాదేవిని తెస్తే బాగుండనేసి అంటే చెప్పారండి. తను రమణమాయ అనేసి వెళ్ళారు. కానీ నాకు చెప్పగానే తెచ్చిచ్చారండి. చాలా మంచి విగ్రహాన్ని ఇచ్చారు. చాలా బాగున్నారండి అమ్మవారు అయితే. కలపువ్వులో కూర్చున్నట్టుగా వెనక్కి కూడా జుట్టు చూడండి, చాలా బాగున్నారు అమ్మవారు. సేమ్ అమ్మవారు అంటే మనిషి రూపంలో అంటే అమ్మవారిలా ఉన్నారండి. చాలా బాగున్నారు. చూడండి ఎంత బాగున్నారంటే, బాగా వెయిట్ కూడా ఎక్కువ ఉందండి. చాలా గట్టిగా బరువుగా ఉంది విగ్రహం అయితే. చాలా బాగున్నారండి. ఈ అక్షయ పాత్ర అయితే ఒక కప్పు తీసుకొని దానిలో వాడని బియ్యం అంటే 5 పిడికిలైనా వేసుకోవాలి. వేసుకొని అమ్మవారిని అలా ఉంచుకొని పూజ చేసుకుంటే చాలా మంచిదండి. ఇంకా అమ్మవారి విగ్రహం ఉంది కదా, అన్నపూర్ణాదేవి అష్టకం చదువుకుంటే ఇంకా మంచిది. సో నేనైతే ఇలా పూజ చేసుకున్నానండి. కొత్త విగ్రహం కొంత వీడియో తీయలేదు నేనైతే. ఆ విగ్రహం కొత్తది కదా, ఇంకా నీట్గా కడిగేసి బొట్లు పెట్టి విగ్రహాన్ని అయితే అలా పెట్టుకున్నానండి రైస్లోన. చూడండి అన్నపూర్ణాదేవి ఎంత బాగున్నారంటే, సాక్షాత్ పరమశివుడికే అన్నపూర్ణాదేవి భిక్ష వేసిందండి. అంత దయగల తల్లి, చాలా మంచిదండి ఇంట్లో ఉంచుకుంటే. మనకి అంటే అన్న వస్త్రానికి కొలత ఉండదు అంటారు అన్నపూర్ణాదేవి ఉంటే ఇంట్లోన. చూడండి చాలా బాగున్నారు. నాకైతే మంచి విగ్రహం అండి, చాలా బాగుంది విగ్రహం అయితే. నేనైతే ఇలా పూజ చేసుకున్నానండి. అక్షయ పాత్ర అంటే ఒక కప్పులో రైస్ వేసి అన్నపూర్ణదేవిని ఉంచుకున్నాను. ఉంచుకొని అలా పూజ చేసుకున్నానండి. మనము రైస్ తెస్తుంటాం కదండి, ఆ బ్యాగ్ వాడకనే ఒక 5 పిడికలు ఒక కప్పులో వేసుకొని అన్నపూర్ణదేవిని ఉంచుకుంటే చాలా మంచిదండి. అన్నపూర్ణాదేవి లేకపోయినా దేవుడి మూల 5 పిడికలు అంటే ఒక ఏదో ఒకటి బౌలైనా చిన్న చెంబైనా రైస్ పెట్టుకుంటే దేవుడి మూల చాలా మంచిదండి. అలాగైనా చేసుకోవచ్చు ఇంకా అన్నపూర్ణాదేవి లేకపోతే. నాకైతే అన్నపూర్ణాదేవి వచ్చేసారండి. నేను అనుకుంటున్నాను ఎప్పుడైనా కొందాము మంచి విగ్రహాన్ని అనుకుంటే, వాళ్ళ ఫోన్లో మాట్లాడుతుంటే నాకు వినిపించిందండి. సో నేనైతే చెప్పాను, చెప్పగానే తెచ్చారండి. చాలా మంచి విగ్రహాన్ని తెచ్చిచ్చారు నాకు. అమ్మవారి గరిటె పట్టుకొని ఒక చేతిలో ఒక కప్పు పట్టుకొని చాలా బాగున్నారు. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. Bye bye.